హాయ్ హలో అండి, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే సొరకాయ కూర పాలు పోసి వండేది. ఎంతమంది వండుకుంటారు ఏంది తెలియదు, నేనైతే ఎట్లా వండుతానో చూడండి. పాలు పోసి పచ్చికారం వేసి, అంటే పచ్చికారం అంటే పచ్చిమిరపకాయల కారం అండి, కొంచెం నువ్వుల పొడి, ధనియాల పొడి వేసుకొని వండుకుంటే చాలా చాలా బాగుంటుంది. చపాతీకి అయితే సూపర్ అండి, రైస్ చపాతీ బాగుంటుంది. ఇంకా ఇప్పుడు చూడండి దానికి ఏమేమి పడతాయి. నేనైతే ఇగో ఇంత ఇగో సొరకాయ అండి తీసుకున్నాను. ఇట్లా లేత సొరకాయ రౌండ్ దొరికింది. ఇట్లా రౌండ్ దొరికినప్పుడు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటాయండి ఇట్లా గ్రీన్ కాయలు. ఇంకా డార్క్ గ్రీన్ కూడా ఉంటాయి, ఇది కొంచెం గ్రీన్గా ఉంది. నాకు ఇది దొరికి తెచ్చుకున్నాను. లేతకాయ చాలా లేత ఉంది. దీంట్లోకి పచ్చిమిరపకాయలు కొన్ని, ఒక రెండు మూడు ఎల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, ఇంకా నువ్వుల పొడి. అది నేను వేసేటప్పుడు చూపిస్తాను. ఇది ఇంకా పీల్ చేసుకొని ఇంకా ముక్కల కింద కట్ చేసుకుందాం. ఇది దీంట్లోకి ఒక ఆనియన్ తాలింపులోకి అంతే. ఇంకా పెద్ద ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు, చాలా సింపుల్ హెల్దీ రెసిపీ ఇది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఈ ఎక్కువగా సొరకాయ తింటే చాలా ఈజీగా తగ్గుతారు. దీంట్లో ఫ్యాట్ ఉండదు, మంచిగా వెయిట్ లాస్ కావచ్చు రెగ్యులర్గా తింటే. చూడండి నేను ఎట్లా వండుతాను కూర. ఇప్పుడు దీన్ని పీల్ చేసుకొని ముక్కలు కట్ చేసుకుందాం. చూసిండ్రా, ఇట్లా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకొని ముక్కల కింద కట్ చేసుకోవాలి సన్న మామూలుగా. దీంట్లోకి ఒక కప్పు పాలు పోసేసుకోవాలండి. అంటే లెక్క అంటూ ఏమి ఉండదు. ఇంకా కొంచెం చిన్న బెల్లం ముక్క వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చిన్న మనం వేసి వేయనట్టుగా వేయాలి, మనం వేసినాము అని చెప్తే కానీ తెలిసేట్టుగా ఉండాలి అది. అట్లయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని వాష్ చేసుకొని ముక్కల కింద కట్ చేద్దాం. ఇదిగో చూసిండ్రా ఎంత లేతగా ఉందో చూడండి. అసలు గింజ కూడా ఎంత కూడా కాలేదు, కొంచెం కూడా. ఇట్లా లేత కాయ తెచ్చుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగో ఇది లోపల ఇదైతే నేను తీసేయను, మన గింజలు ముదిరితే కనుక గింజలు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇట్లానే వండుకుంటున్నాను నేను, ఏం తీసేయట్లేదు. ఇది ఇది ఉంటేనే మంచి గ్రేవీగా వస్తుంది, చాలా బాగుంటుంది కర్రీ. ఇది స్టవ్ ఆన్ చేసుకొని నేను గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఇష్టం అండి అది, నేనైతే ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అట్లా వేసాను.
ఈ ఆయిల్ వేడయ్యాక మనము, నేను ఇందులో అయితే జీలకర్ర అవన్నీ ఏమి వేయను, ఓన్లీ ఆనియన్ అవి వేస్తాను. ఆనియన్ కొంచెం ఒక రెండు వెల్లుల్లి దంచుకొని కరివేపాకు అంతే. ఇదిగోండి ఆనియన్ వేసేస్తున్నాను. ఆయిల్ కాలుతుంది మంచిగా. కరివేపాకు ఇట్లా తుంపేసుకుంటే ఏంటంటే కొంచెం ఆకులు పెద్దగా ఉంటే మనకు తినడానికి ఈజీగా ఉండదు. ఇట్లా తుంపేస్తే మనకు ఆకులు కూడా పడేయకుండా పిల్లలు కూడా తినేస్తారు కరివేపాకు. నేను అన్ని కూరగాయలలో ఒక రెండు మూడు ఎల్లిపాయలు ఇట్లా కొట్టి దంచేసుకుంటానండి. ఇవి కూడా హెల్త్కి మంచిది అంటారు కదా, మనకు బీపీ ఉన్న వాళ్ళకు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది అంటారు. ఇంకా హెల్త్ వైజ్ కూడా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పసుపు వేస్తున్నాను ఒక పావు టీ స్పూను. మనకు ఉల్లిపాయలు ఎర్రగా కానక్కర్లేదు, కొంచెం కలరు పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ సొరకాయ నేను కాయ మొత్తం కట్ చేసుకున్నాను. ఇంకా మాకు ఇంట్లో చపాతీలకు అది బాగానే పడుతుంది.
చూసింది కదా, ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. మంచిగా నూనెలో మగ్గితే బాగుంటుంది. ఇదిగోండి పచ్చిమిర్చి నేను గ్రైండ్ చేసుకుంటున్నాను, గ్రైండ్ చేసేస్తాను. ఇందులోనే మనకు సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నా. మనం సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు, ఫస్ట్ ఎక్కువ వేసుకుంటే కష్టము. ఇది గ్రైండ్ చేసుకొని వద్దాం, చూద్దాం. ఇది మూత చూసిందా, మంచిగా మగ్గిపోయింది. కొంచెం అడుగున వాటర్ కూడా వచ్చేసినాయి ఇట్లా. ఇప్పుడు దీంట్లో కారం వేసేసుకుందాం మనం. నేను గ్రైండ్ చేశాను కదా, ఇదిగోండి. కొంచెం ధనియాల పొడి ఒక టీ స్పూను. ఇదిగోండి చూసిండ్రు కదా, నువ్వుల పొడి. ఇది నేను వేయించి పొడి చేసుకున్నాను. ఇదిగోండి ఈ స్పూన్ అయ్యింది. మనం ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలిపేసుకుందాం. ఈ సొరకాయ కూరలో నువ్వుల పొడి వేసుకుంటే చాలా బాగా టేస్ట్ ఉంటుందండి మంచిగా. చూసిండ్రా, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొన్ని పాలు వేసుకుందాం. కాచి చల్లార్చిన పాలు ఈ గిన్నెడు వేస్తున్నానండి. ఇట్లా పాలు పోసి వండితే చాలా బాగా టేస్టీగా ఉంటుంది, మనకు తినడానికి చాలా బాగుంటుంది.
ఇవన్నీ కలిసిపోయాయి కదా, మనం మంట కొంచెం పెద్దగా పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇంత చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. ఇది ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే వదిలేసుకోవచ్చు. ఇంత దీంతో ఇట్లా వండేసుకోవచ్చు అంతే, ఇది ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం అట్లే మనం. ఇట్లా తుంపేస్తే ఏమవుతుందంటే మంచి స్మెల్ అనేది బయటకు వచ్చేస్తుంది దీనికి. మనం చేతులతోటి ఇట్లా తుంపేస్తే ఇంకా ఇది ఉడికేటప్పుడే వేస్తే ఏమవుతుందంటే మనకు కూరకంత మంచి స్మెల్ పట్టేస్తుంది, కొత్తిమీర స్మెల్ వచ్చేస్తుంది మంచిగా. ఇంకా దీన్ని ఇంతేనండి, ఇంట్లో వేసేది ఇంకేం లేదు. మూత పెట్టేసి ఉడకనిద్దాం దీన్ని. ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే మన కూర రెడీ అయిపోతుంది. చూసిందా, మన కూర మంచిగా అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి మనం డిష్లో తీసుకుందాం. చూసిండ్రా, మన సొరకాయ నువ్వుల పొడి పాలు పోసి వండిన కూర చాలా చాలా బాగుంది. చూస్తే కలర్ఫుల్గా ఉంది. మనకు చపాతీతోటి కూడా చాలా బాగుంటుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఇట్లా చేసుకోండి, తినండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను దీనికి కాంబినేషన్ చపాతీ చేసుకున్నాను. చపాతీ కర్రీ దీనికి ఇది ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా మనము ఈ కూర అయితే ఎక్కువ కూడా తినొచ్చండి ఇట్లా చపాతీతోటి. సూపర్ అండి, సూపర్ టేస్టీగా ఉంది.
మీరు కూడా చేయండి, ఎంజాయ్ చేయండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు రెగ్యులర్గా టూ డేస్కి ఒకసారన్నా సొరకాయ కర్రీ తినండి. ఇట్లా వండుకొని మనకి ఇంట్లో మసాలాలు ఏముండవు, నువ్వులు కూడా కాల్షియం ఉంటుంది, మనకు ఐరన్ ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి. కొత్తిమీర వేసుకోవాలి, వేస్తే బాగుంటుంది. మీకు ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవచ్చు. ఇంకా నువ్వుల పొడి కానీ కొబ్బరి పొడి కానీ అవి వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. అవి కూడా వద్దనుకుంటే ఏం వేయకుండా కొన్ని పాలు పోసుకొని వండుకోండి. నేను ఇంత బెల్లం ముక్క వేసాను కదా, అది మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే అవాయిడ్ చేసేయండి. వేసి మనకు వేసినాము అని తెలియ కూడా తెలియదండి. ఇప్పుడు ఇది చాలా చపాతీలకు మాత్రం సూపర్ ఉంటుందండి. జొన్న రొట్టెలకు చపాతీలకు సూపర్ కర్రీ ఇది. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.